సింగపూర్‌లోని మెరీనా బే సాండ్స్ క్యాసినోకు రెగ్యులర్గా వెళ్లే ఓ వ్యక్తికి దశ మారిపోయే కలలో కూడా ఊహించని jackpot తగిలింది. ఏకంగా ముప్పై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్ల విలువైన jackpot అతన్ని వరించింది. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైన అతడు ఎగిరి గంతేశాడు. జీవితాన్ని మలుపు తిప్పే సందర్భాన్ని సందడిగా వేడుక చేసుకున్న సమయంలో గుండెపోటొచ్చింది. సెలబ్రేషన్స్ మధ్యలోనే అతడు కుప్పకూలాడు. జూన్ ఇరవై రెండున తను రెగ్యులర్గా వెళ్లే క్యాసినోలో ఆనందంతో ఎగిరి గంతేస్తున్న అతడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. కార్డియాక్ అరెస్టుకు గురయ్యాడు. అప్పటి వరకు సందడిగా ఉన్న క్యాసినో ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. సదరు వ్యక్తి పక్కన ఉన్న మహిళ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. హాస్పిటల్కు తీసుకెళ్లేందుకు సాయం చేయాలని కోరింది. క్యాసినో సిబ్బంది తక్షణమే సాయం అందించడంతో హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. దీంతో సదరు వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం అతడు కోలుకుంటున్నాడు. కాగా సోషల్ మీడియాలో సదరు వ్యక్తి చనిపోయాడు అంటూ ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారాన్ని అతడి సన్నిహిత వ్యక్తులు కొట్టిపారేశారు. ఆయన బతికే ఉన్నారని, ఆసుపత్రిలో కోలుకుంటున్నారని స్పష్టం చేశారు. క్యాసినో ప్రతినిధి కూడా ఈ విషయాన్ని నిర్ధారించారు.